కదండి అన్నారు. మొదటి పని వెళ్దాం, వర్షాలు పడ్డాయి కదా వాళ్ళు రావట్లేదు. నువ్వు ఒకసారి ఇస్తాం. ఏం
చూస్తుంటేనే భయం వేస్తుందండి.
ఎందుకంటే భయం. నేను అందుకనే మూడు రోజులు ఉన్నాను శ్మశానంలో.
అలా తాగడం.
చూసుకోండి ఒకసారి. చూడండి ఎట్లా ఉంది రోడ్లంతా క్లీనింగ్. ఈవేళ ఎవరైతే ఇళ్ల లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో ఆ లబ్ధిదారుడు ఒక్కొక్కరి పేరు మీద అక్షరాల మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు, అంటే ఈ రోజు వడ్డీతో కలిపి అది ఐదు లక్షలు ఆరు లక్షల రూపాయలకి చేరుకునేటువంటి పరిస్థితి. వాళ్ళని ఆ రోజు బలవంతంగా బ్యాంకులకు తీసుకెళ్లి మరి ఈవేళ ఆ సంతకాలు పెట్టకపోతే మీ ఇల్లును వేరే వాళ్ళకి మార్చేస్తామని బెదిరించి మరి ఆ రోజు లబ్ధిదారులు అందరూ కూడా బ్యాంకుల్లో తాకట్టు పెట్టి వాళ్ళ పేరు మీద ఒక్కొక్కరి పేరు మీద మూడు లక్షల ఎనభై ఐదు వేలు వడ్డీతో ఐదు లక్షల రూపాయలు. ఆ రకంగా మన palakollu ఎన్టీఆర్ tidco దగ్గర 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 నూట అరవై కోట్ల రూపాయలు మన ఒక్క పాలకొల్లులోనే ఏదైతే తాకట్లు పెట్టి తీసుకునేటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రకంగా మనం కట్టిన ఇల్లును బ్యాంకులు తాకట్టు పెట్టి తీసుకునేటువంటి పరిస్థితి. అంటే కొన్ని నిధులు అక్కడ ఉన్నాయా బ్యాంకులు అని అంటే చాలా ఆశ్చర్యం. మరి ఐదు వేల కోట్ల రూపాయలు అక్కడ అకౌంట్ tidco అకౌంట్ లేవు. సరే, తీసుకున్నటువంటి అమౌంట్లు కొన్ని tidco ఇళ్ళకి ఎక్కడైనా ఖర్చు పెట్టారా అని చూస్తే గత ఐదు సంవత్సరాల్లో నేను చెప్పడం కాదు, మీరే చూశారు, ఎక్కడా కూడా ఒక అరబస్తా సిమెంట్ ఐదు సంవత్సరాల్లో పెట్టినటువంటి పని లేదు. మరి ఖచ్చితంగా ఎవరైతే పాపం మోసం దగ ఎవరైతే ఆ రోజు బ్యాంకులకి వెళ్లి వాటి మాటలన్నీ సంతకాలు అయి పెట్టారో వాళ్ళందరూ కూడా ఇబ్బందులు ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. ఎవరైతే గత పాలనలో పాపం బ్యాంకులకి తనఖా పెట్టి జగన్మోహన్ రెడ్డి టైంలో మోసపోయి దగా పడ్డారో పాపం వాళ్ళు కూడా ధైర్యంగా, ఎందుకంటే వాళ్ళు కూడా పేదవాళ్లే, కష్టవాళ్లే, అవకాశం ఉన్నంత వరకు వాళ్ళకి ఏ రకంగా న్యాయం చేయాలనే దాని మీద కూడా దృష్టి.